మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను పరిష్కరించాలని ఏఐటీయూసీ నాయకులు మధ్యాహ్న భోజన కార్మికులు డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన కార్మికులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, గత 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ ప్రభుత్వం దృష్టికి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను తీసుకువెళ్లిన కూడా పరిష్కారం కాలేదన్నారు. అన్ని వర్గాలకు న్యాయం చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇకనైనా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ భద్రత కల్పిస్తూ పెండింగ్లో ఉన్న బిల్లులను తక్షణమే చెల్లించాలని, అదేవిధంగా ధరలకు అనుకూలంగా మెస్ ఛార్జీలను పెంచాలని కోరారు. లేనిపక్షంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేపడతామన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లా కేంద్రంలో ఇవాళ మధ్యాహ్న భోజన కార్మికులు ఏఐటీసీ ఆధ్వర్యంలో ఇవాళ నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి గతంలో కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో అనేక సందర్భాల్లో మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి 10 సంవత్సరాల కాలంలో ఇవాళ కేసీఆర్ దృష్టికి తీసుకపోతే ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించలేనటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మేము అన్ని వర్గాలకు అన్ని ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చి ఇప్పటికి సంవత్సరం అయిపోయింది. మరి ఇవాళ మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు దినదిన గండంగా ఉన్నాయి. మరి ఇలాంటి సమస్యల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పేసి మేము ఏఐటీసీగా, సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఏంటంటే ఉద్యోగ భద్రత లేదు, అలా పెండింగ్ ఉన్నటువంటి బిల్లులు కూడా తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఇవాళ నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటుతున్నటువంటి సందర్భంలో మరి కార్మికులకు ఇవాళ ఏదైతే మధ్యాహ్న భోజన కార్మికులకు ఇవాళ పిల్లలకు మా పౌష్టిక ఆహారం పెట్టాలంటే కూడా ఇవాళ డబ్బులు సరిపోయినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా కోడిగుడ్డుకు సంబంధించి కూడా ఇవాళ మరి 8 రూపాయలకు మార్కెట్లో దొరుకుతా ఉన్నది. మరి ప్రభుత్వం 5 రూపాయలు ఇస్తే అదనంగా 3 రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ ఖర్చు పెట్టి పిల్లలకు భోజనం పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా గ్యాస్ ధరలు పెరిగినాయి. ఇవాళ గ్యాస్ లేక కట్టెల పొయ్యిలలో ఇవాళ వంటలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అనేక సమస్యలు ఉన్నాయి. ఏవైతే పెండింగ్ బిల్లులకు సంబంధించి కానీ, ఉద్యోగ భద్రతకు సంబంధించిన కానీ, ఏదైతే ఈ ధరలకు అనుగుణంగా కూడా వాళ్ళకు మెచ్చార్జీలు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రధానంగా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక ఆందోళన కార్యక్రమాలు చేపడదామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము
మరి తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలలో మరి కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నాలు నిర్వహించి మరి జిల్లా కలెక్టర్ గారులకు, DO గారులకు మరి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. గత 22 సంవత్సరాలుగా మధ్యాహ్న భోజన కార్మికులు మరి అల్పెరుగని పోరాటం చేసుకుంటూ వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. మరి సత్యసాయి ట్రస్ట్ ఇస్తున్న రాగి పౌడర్ను మరి మధ్యాహ్న భోజన కార్మికులకు ఎలాంటి పారితోషికం లేకుండా, మరి వంట పాత్ర వేయకుండా, గంజులు వేయకుండా మధ్యాహ్న భోజన కార్మికులే చేయాలి అని మరి నిబంధన పెడుతున్నారు. మరి కోడిగుడ్లు సమస్య కూడా విపరీతంగా ఉంది. మేము గత పోయిన ప్రభుత్వాన్ని నుండి ఇప్పటి వరకు అనేక సార్లు విన్నవించుకున్నప్పటికీ కార్మికులను పట్టించుకున్నది లేదు. 5 రూపాయలు ఇచ్చుకుంటూ మీ మార్కెట్లో ఎంతున్నా పెట్టాలని మధ్యాహ్న భోజన కార్మికులను అధికారులు వేధిస్తున్నారు. మరి ప్రభుత్వం మొన్న మన ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో అది రాగానే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తెల్లారే మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరిస్తా, మధ్యాహ్న భోజన వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. మరి ఆ సీఎం అల్పాహార పథకం ఏంటిది, వీళ్ళ మెస్ బిల్లులు ఏంటిది, వీళ్ళ జీతభత్యాలు ఏంటి తెలుసుకొని నేను ఖచ్చితంగా దీన్ని ఒక మంచి మార్గంలో నడిపిస్తా అని చెప్పిండు. మరి ఆయన కూడా మళ్ళీ మాట తప్పి స్వచ్ఛంద సంస్థలకు ఇస్తాం, చేస్తే చేయండి, లేకుంటే లేదా అనే ధోరణిలో మాట్లాడిండు. మరి ప్రభుత్వం మొండి వైఖరి చూపిస్తే రానున్న రోజుల్లో మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మధ్యాహ్న భోజన కార్మికులకు అంగన్వాడీస్కి అయితే ఎలాగ ఈ నిత్యావసరాలు మొత్తం ఇస్తున్నారో అట్లా ఇచ్చి కనీసం 10,000 రూపాయలు అడుగుతున్నాం. మేము గొంతమ్మ కోరికలు కోరతలేం, పిఎల్ ఇవ్వంటలేం, డిఎల్ ఇవ్వంటలేం. తెలంగాణలో కనీసం రోజుకు 300 రూపాయలు కూలీ ఉన్నది. ఆ కూలీ ఇచ్చినా మాకు 10,000 రూపాయలు అవుతుంది. కాబట్టి ప్రభుత్వం గమనించి ఇవ్వాలి, లేకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్రియాశీల పోరాటాలకు కూడా మధ్యాహ్న భోజన కార్మికులు 33 జిల్లాల్లో సంఘటితమై మరి ధర్నాలు, రాస్తారోకాలు చేయడానికి కూడా వెనకాడరని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.